KCR అసెంబ్లీకి వస్తున్నారు, congress ని చెడామడా కడిగేస్తారు, తన వాగ్ధాటితో అందరినీ తన వైపు తిప్పుకుంటారు, ప్రజా సమస్యలపై పోరుబాట ప్రకటిస్తారు. అంతా ఇదే అనుకున్నారు. కానీ అక్కడ సీన్ రివర్స్ అయింది. KCR అసెంబ్లీకి వచ్చారు, వెళ్లారు, కానీ ఫలితం లేదు. అసెంబ్లీలో కూడా KCR సైలెంట్గానే ఉన్నారు. తీరా బడ్జెట్పై స్పందించేందుకు మీడియా ముందుకు వచ్చారు. కానీ తాను చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయారు. మీడియా ప్రశ్నలకి మొహం చాటేశారు. అందుకే KCR reentry flashback show అనే కామెంట్లు వినబడుతున్నాయి. తెలంగాణ మాజీ సీఎం KCR ప్రసంగాల్లో నాటి పస తగ్గిపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవం, నెలల వ్యవధిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 0 స్థానాలకి పడిపోవడంతో KCR అండ్ టీం అయోమయంలో ఉండిపోయింది. అధికారం తమదే అని ధీమాగా ఉన్న KCR assembly సమావేశాలకి కూడా మొహం చాటేశారు. కాలు విరిగిందని, విశ్రాంతిలో ఉన్నానని చెప్పి ఆయన అసెంబ్లీ నుంచి తప్పుకున్నారు. తీరా బడ్జెట్ సమావేశాలప్పుడు మాత్రం ఆయన ఒకరోజు ఇలా వచ్చి అలా మాయమయ్యారు. పోని ఆ రోజైనా ఆయన చించిందేమైనా ఉందా అంటే అది లేదు. అసెంబ్లీలో సైలెంట్గా ఉన్నారు. బయట మీడియా పాయింట్ వద్ద ప్రభుత్వంపై సెటైర్లు పేల్చారు. తీరా మీడియా ప్రశ్నలు అడిగితే మాత్రం తప్పించుకుని వెళ్ళిపోయారు. వరుసగా 2 సార్లు అధికారం చేజిక్కటంతో brs అధినేత KCR పై ఆ ప్రభావం బాగా కనపడింది. ఎమ్మెల్యేలకి కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితులు ఏర్పడ్డాయి. రెండోసారి సీఎం అయ్యాక మంత్రివర్గం ఏర్పాటు చేసేందుకు కూడా ఆయన చాలా రోజులు వేచి చూశారు. కేవలం సీఎం ఒక్కరితోనే పనులు అయిపోతాయని అనుకున్నారు. ప్రతిపక్షం విమర్శలు ఎదుర్కోలేక ఆలస్యంగా కేబినెట్ ఏర్పాటు చేశారు. కేబినెట్లో కూడా ఎవరికీ స్వేచ్ఛ ఉండేది కాదు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో చాలామంది ఆయనకి దూరం అయ్యారు. డిప్యూటీ సీఎంగా చేసిన టి రాజయ్య, brs లో నెంబర్ 2 అని పేరున్న ఈటెల రాజేందర్, ఇలా చాలామంది దూరం చేసుకుంటూ వచ్చారు KCR. అయినా ఆయన మారలేదు. ఎన్నికల ప్రచారం సమయానికి ఎక్కడో తేడా కొడుతుంది అనే అనుమానం brs లో కలిగింది. అందుకే KCR, ktr ఇతర నాయకులు సుడిగాలి పర్యటనలు చేశారు. స్వయంగా KCR అభ్యర్థులను పక్కన పెట్టుకొని భారీ బహిరంగ సభలు పెట్టారు. జన సమీకరణ చేయగలిగిన వారు కానీ వారందరినీ పోలింగ్ కేంద్రాలకి తీసుకొచ్చి కారు గుర్తుపై బటన్ నొక్కేలా మాత్రం ఆ పార్టీ నేతలు చేయలేకపోయారు. దీంతో brs కి అధికారం దూరమైంది. తెలంగాణలో KCR హవా మాయమైంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే brs గా మారిన టీఆర్ఎస్తో జాతీయ రాజకీయాల్లో పాగా వేయాలి అనుకున్నారు KCR. పార్టీ పేరు మార్చి పొరుగు రాష్ట్రాల్లో ఆఫీసులు తెరిచారు. మహారాష్ట్రలో ఏకంగా పెద్ద యుద్ధమే మొదలు పెట్టాలి అనుకున్నారు. కానీ ఆ ఆశలన్నీ గల్లంతయ్యాయి. తెలంగాణలోనే కుర్చీ ఉండిపోయింది. దీంతో జాతీయ రాజకీయాలపై తనకున్న ఆశని పక్కన పెట్టారు KCR. KCR ప్రసంగాలు వినటానికి బాగానే ఉంటాయి. కానీ 10 ఏళ్లుగా ఆయన చెప్పిన మాటలు విని జనం విసిగెత్తిపోయారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని పదే పదే విమర్శించడం, తనకి అవసరం అనుకుంటే మోదీని పొగట్టం KCRకి అలవాటు. రెండోసారి అధికారంలోకి వచ్చాక ఆయన ప్రజలకి మరింత దూరమయ్యారు. కుటుంబానికి రాజకీయాల్లో అధిక ప్రాధాన్యం ఇచ్చారు. ఉద్యమ సమయంలో పనిచేసిన వారిని, పార్టీ కోసం కష్టపడిన వారిని దూరం పెట్టారు. చివరికి ఫలితం అనుభవిస్తున్నారు. ప్రస్తుతం brs క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. congress అధికారంలోకి వచ్చాక తాను కనుసైగ చేస్తే రేవంత్ సర్కార్ కూలిపోతుంది అన్నట్లుగా KCR సెటైర్లు పేల్చారు. కానీ ఇప్పుడు revanth reddy మైండ్ గేమ్కి ఒక్కొక్కరే brs వీడిపోతున్నారు. వలస నేతల్ని ఆపటం చేతగాక congress రాజకీయాలపై KCR విమర్శలు చేస్తున్నారు. గతంలో ఇతర పార్టీల వారిని లాగేసుకున్నారు KCR. ఇప్పుడు వారంతా ప్రత్యామ్నాయంగా చూసుకుంటున్నారు. పార్టీ ఫిరాయింపులపై ఆయన చేస్తున్న వాదనలో కూడా పసలేదు. ఏడాది పూర్తి కాకుండానే congress ని కార్నర్ చేయాలి అనుకుంటున్న KCR పాచికలు పారేలా లేవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.